వాళ్ళకి పంపాల్సింది ఉంది. మీ సెక్షన్ సిబ్బంది సహకారం తీసుకొని లిస్ట్ ప్రిపేర్ చేయండి. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే వెంటనే రిపోర్ట్ చేయండి. విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి ఇంకా రిపోర్ట్ చేయని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మాకు లిస్ట్ వస్తుంది. రిపోర్ట్ చేయని వాళ్ళు ఉంటే మీకు ఏదైతే పిఎస్ అలాట్ అయిందో, నాకు స్టాఫ్ అవసరం ఉంది, ఖచ్చితంగా పోలీస్ సిబ్బంది అందరూ కావాలి. No exemption. ఆ ఎగ్జామ్షన్స్ ఎవరు కూడా సపోర్ట్ చేయకండి. డ్యూటీ చేయించడానికి మాత్రమే సపోర్ట్ చేయండి.
S Rajeshwar, Assistant Returning Officer, Bodhan Assembly Segment. మా అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో 246 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. వాటిని 24 సెక్టార్స్గా, అంటే రూట్స్గా విభజించడం జరిగింది. అందుకు గాను 24 మంది సెక్టార్ ఆఫీసర్స్, 24 మంది రూట్ ఆఫీసర్స్ను కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. 246 పోలింగ్ స్టేషన్స్ గాను మాకు పోలింగ్ సిబ్బంది 1200 మందిని అలాట్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు పోలింగ్ మెటీరియల్ అనేది మేము పంపిణీ చేస్తూ ఉన్నాము. పోలింగ్ సమయం అనేది కూడా రేపు ఉదయం 7 గంటల నుండి 6 గంటల వరకు జరుగుతుంది. ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఏదో ఒక ఐడి ప్రూఫ్తో పోలింగ్ కేంద్రానికి రావాల్సిందిగా ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాం.